Hi hello welcome to my channel SpicesAndSmiles. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం మసాలా పాపడ్ రెసిపీ చూద్దామండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి చేసే విధానాన్ని చూసేద్దాం రండి. దీనికోసం ముందుగా ఒక ఆనియను, అలానే ఒక టొమాటో, కొద్దిగా కొత్తిమీర, ఒక కీర, హాఫ్ కీర సన్నగా చాప్ చేసి పెట్టుకోవాలి. ఆనియన్ని ఇలా సన్నగా చాప్ చేసిన తర్వాత టొమాటోని కూడా ఇలా లోపల గుజ్జంతా తీసేసి ఓన్లీ ఆ పై పార్టే సన్న చా సన్నగా చాప్ చేసి పక్కన పెట్టుకోండి. అలానే కొత్తిమీర, కీరా కూడా సన్నగా లోపల గుజ్జంతా తీసేసి కట్ చేసేసి ఓన్లీ ఆ పై లేయర్ మాత్రమే సన్నగా చాప్ చేసి పెట్టుకోండి. ఈ రెసిపీ చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో నాతో తప్పకుండా కామెంట్ చేసి షేర్ చేయండి. ఇలా కీరాని కూడా లోపల తీ గుజ్జంతా తీసేసి పైన స్కిన్ వరకే చాప్ చేసి పెట్టండి. ఇలా వెజిటేబుల్స్ చాపింగ్ అయిపోయిన తర్వాత ఇంకా దీనికోసం మసాలా ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ మసాలా కోసము దీనికోసం ఒక బౌల్ తీసుకొని దానిలో ఒక వన్ స్పూను చాట్ మసాలా, ఒక హాఫ్ స్పూను బ్లాక్ సాల్టు, ఒక one spoon Kashmiri chilli powder, ఒక హాఫ్ స్పూన్ జీరా పౌడర్, అలానే ఒక హాఫ్ స్పూను ఆమ్చూర్ పౌడరు, అలానే నార్మల్ సాల్ట్ ఒక హాఫ్ స్పూన్, ఇవన్నీ కలిపి మిక్స్ చేసుకొని పెట్టుకోండి. ఇక్కడ సేవ్ బూజీ ఉంటుంది కదండి, దాన్ని కూడా నేను ఒక హాఫ్ కప్పు తీసుకున్నాను. ఇప్పుడు మా పాపడిని ఫ్రై చేసుకోవాలండి. ఇది మసాలా పాపడ్ కోసం ఊదిత్ పాపడు ఉంటుంది, ఊరద్దాలది. ఆ పాపడ్ అయితే చాలా బాగుంటుందండి దీనికి. సో నేను అవి తీసుకొని ఆయిల్లో ఫ్రై చేస్తున్నాను. ఈ మసాలా పాపడికి ఈ పాపడే యూజ్ చేస్తారండి. ఇవి ఇవి బాగా టేస్ట్ ఉంటాయి, మంచి టేస్ట్ వస్తాయి. ఇలాగ పాపడ్ కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికి మసాలా మిక్స్ చేసుకుందాము. ఇలా పాపడ్ తీసుకొని ముందుగా దాని మీద మనం ప్రిపేర్ చేసుకున్న మసాలాని చల్లేసేయండి. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత ఇంకా మనం చాప్ చేసుకున్న వెజిటేబుల్స్ ఉన్నాయి కదా, అవి వేయండి.
అలానే సేవ్ బుజ్జి కూడా స్ప్రెడ్ చేయండి. ఈ సేవ్ బుజ్జి కొద్దిగా ఎక్కువ వేయండి, బాగా ఇష్టంగా తింటారు పిల్లలు. ఆ తర్వాత అన్నీ మిక్స్ అయిన తర్వాత మళ్ళీ కొద్దిగా మన చాట్ మసాలా మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా వేసి కొద్దిగా లెమన్ స్క్వీజ్ చేసి వేసేయండి. ఇలాగా పప్పులోకి కానీ పప్పుచారులోకి ఇలాగా ఈ మసాలా పాపడ్ ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. ఈ రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఉంటాను, బాయ్.